గాక దేవునికి మహిమ కలుగునుగాక. కలుగునున్నతమైన ఘన స్థలమునందున ఇలాగు సమాధానం నరులకాయనదాయ ప్రభువైన దేవా పరమరాజా సర్వ పరిపాల పరిపూర్ణ సిద్ధిగల పరమ జనక నిన్ను మహిని స్తుతించుచు మరి పొగడుచున్నాము. మహిమా పరచుచు ఆరాధించు చున్నాము నిన్ను. మహిమాతిశయమును మదిదాల చేయునీకు మహిమ స్తుతి కృతజ్ఞత చూచున్నాము. యేసు ప్రభువా యెహోవా తనయా లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె ఎల్లమును కనికరించుము చల్లగా లోక పాపములు మోసికొని పోవు యేసు రక్షక వాసిగా జనకుని కుడి వైపున కూర్చుని యేసు ప్రార్థన పెంచి కానిక పరిశుద్ధుడవు ప్రభుడవు నీవు ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రభలుచున్నావిప్పుడు.
ప్రభు మీతో ఉండుగాక.
మీ ఆత్మతో
ప్రార్థిద్దాము. ఓ మహిమ గల రాజా, సేనల యెహోవా, నేటి దినమున నీవు ఆకాశములన్నిటికీ పైగా విజయముతో ఆరోహించి ఉన్నావు. మమ్మల్ని అనాథులుగా విడవక తండ్రి చేత వాగ్దానము చేయబడిన సత్యాత్మను పంపమని తండ్రితోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏకదేవుడై యుగయుగములు జీవించు పరిపాలించమని మేము వేడుకొంచున్నాము. ఆమేన్.
కూర్చోనండి. దయచేసి ఒక పది నిమిషాల్లో ఈ కార్యక్రమం అంతా ముగించుకుందాం. దయచేసి కూర్చోవాలని మనం చేస్తున్నాం. లోపలికి వచ్చిన వారందరూ కూడా దయచేసి కూర్చోవాలని మనం చేస్తున్నాం. ఈ దేవాలయ ప్రతిష్ట మహోత్సవపు ఆరాధన క్రమాన్ని మరి త్రియేక దేవుని నామములో మనము మరి ప్రతిష్ఠించుకొని ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఆ, చాలా త్వరగా ఒక పది నిమిషాల్లో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటాం. దయచేసి గమనించాలని కోరుతా ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆ రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం.
Chairs
రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము ఆ మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. జాన్యేటి గారు చదువుతారు. ఆ
రాజుల
గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి ముప్పైవ వచనం. యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీ కుమారుడు సత్ప్రవర్తన గలవాడై నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట నడిచిన యెడల నా దృష్టికి అనుకూలమై ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడగు వాడు నీకుండగా మారడని సెలవిచ్చితివి. నీవు నీ దాసుడును నా తండ్రి యగు దావీదుకు ఇచ్చిన వాగ్దానమును స్థిరపరచుము. ఇశ్రాయేలీయుల దేవా, దయచేసి నీ దాసుడు నా తండ్రి అయిన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టను? అయినను యెహోవా నా దేవా, నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు నా నామము అక్కడ ఉండునని కనికరించుము. నా నామము అక్కడ ఉండునని ఏ స్థలమును గురించి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింపగలు తెరవబడి ఉండునగాక. మరియు నీ దాసుడైన నేనును నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడెల్లా నీ నివాస స్థలమైన ఆకాశమందు విని మా విన్నపమును అంగీకరించుము. విన్న విన్నప్పుడెల్లా.